మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
So real estate రంగం ఎలా ఉంది? పుంజుకుంటుందా?
ఆ! ఖచ్చితంగానా. రియల్ ఎస్టేట్ అంటే కంపల్సరీ ఆహ్, పుంజుకోవడం అనేది జరుగుతది.
హ్మ్.
సో, ఉంటది. ఉంటది కానీ పో దాన్ని ఆగిపోవడం ఉండదు. తగ్గడం అనేది ఎప్పుడు ఉండదు.
అఫ్‌కోర్స్, అఫ్‌కోర్స్ అదే కొంత మందగమనం, మళ్ళీ లేవడం అట్లా.
హ్మ్. ఆహ్ Yes. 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 Yeah! Yeah! హ్మ్.
ఆ! అది.
అవునన్నా. ఓకే.
<laughs> సో మీరు ఆహ్, రియల్ ఎస్టేట్ రంగంలో అగ్రగామి.
ఓకే.
ఒక త- దాదాపు రెండున్నర దశాబ్దాల అనుభవం మీది. రెండు దశాబ్దాల అనుభవం ఒకటి.
యాహ్! యాహ్!
ఇప్పుడు హైదరాబాద్ నలువైపులా మీ రియల్ ఎస్టేట్ వ్యాపారం నడుస్తోంది. సో చాలామందికి రియల్ ఎస్టేట్ అనగానే ఒక చిన్న చూపు.
యాహ్!
నిజంగా యువత, మహిళలు కనుక రియల్ ఎస్టేట్లోకి వస్తే ఆ రంగం అద్భుతంగా మారిపోతుంది. కానీ ఎంత కష్టపడి సాఫ్ట్వేర్లో నెలకు ముప్పై వేలు సంపాదనకైనా ఇష్టపడతాడు, కానీ అదే యువకుడు రియల్ ఎస్టేట్ రంగంలో దిగితే నెలకి ముప్పై లక్షలు సంపాదించే ఛాన్స్ ఉంటుంది.
హుహు. ఎస్. ఎస్.
కానీ ఎందుకు రియల్ ఎస్టేట్ రంగాన్ని ఎంచుకోవట్లేదు యువత?
ఓకే.
ఎంచుకుంటే ఏమవుతుంది అసలు?
మామూలుగా ఒక్కసారి ఆహ్, రియల్ ఎస్టేట్ గురించి మాట్లాడితే మిమ్మల్ని ఒక Question అడుగుతా నేను.
Please. Yeah!
What is the definition of real estate?
Real estate అంటే చాలా పెద్ద రంగం అది.
<laughs> అంటే అదే అదే మామూలుగా మామూలుగా మీకు మీకు తెలిసిన డెఫినేషన్ చెప్తా.
<chuckles> యాహ్! నేను చెప్ అవును.
నిర్వచనం ఏంటి అని మనం క్వెషన్ ఏస్తే ప్రతి ఒక్కరు తెలిసిన డెఫినేషన్ చెప్తా ఒకటి.
అవును.
ఏముందన్నా అంటే మామూలుగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నా అని అన్నారనుకోండి.
అంతే. ఆ!
అంటే రియల్ ఎస్టేట్ అనంగానే ఇమ్మీడియేట్‌గా మనకు గుర్తొచ్చేది ఏందంటే ప్లాట్లు అమ్మటం, కొనటం, మధ్యలో ఉన్న కమిషన్ తీసుకోవటం.
కొనడం.
అదే రియల్ ఎస్టేట్ వ్యాపారం అనుకుంటారు.
తీసుకోవడం అంతే. అవును. అదే డెఫినిషన్. అవును.
అదే డెఫినేషన్. మామూలుగా మనకు అందరికి తెలిసింది.
అవును.
ప్రతి ఒక్కరికి తెలుసు.
కరెక్ట్. అవును.
నెక్స్ట్ ఇందాక మీరే అన్నారు ఒకటి. ప్రపంచంలోనే పెద్ద ఇండస్ట్రీ అని. దాదాపు ఇయాల దీని షేర్ హోల్డ్ ఎంతుందంటే రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ యొక్క షేర్ హోల్డ్ ఎంతుందంటే ఇంచుమించు మనకు ఒక ఫార్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు ఉంది వరల్డ్ వైడ్.
ఎగ్జాక్ట్‌లీ. కరెక్ట్. కరెక్ట్.
అంటే ప్రపంచంలో అతిపెద్ద ఇండస్ట్రీ ఇదే.
అవును. అవును.
సో, కాబట్టి ఈ ఇండస్ట్రీలో మనకు మీరు అ అనార్గనైజ్డ్ ఉండటం వల్ల చాలామందికి దీన్ని ఇండస్ట్రీలో పెద్దగా చేయరు. చాలామంది యువత రారు. సో, అందుకోసమే మా కంపెనీలో మేము ఒకటి చెప్తాం.
అవును.
రియల్ ఎస్టేట్ ఎందుకు చేయాలి? ఎలా చేయాలి?
ఓకే.
అనేది ఒక సెషన్ మా దగ్గర ఉంటదనమాట.
అచ్చచ్చా!
అంటే రియల్ ఎస్టేట్ చేయటం అసలు ఎందుకు చేయాలి అనే దాని గురించి మనం మాట్లాడితే, సో, రియల్ ఎస్టేట్ అనేది చేయకుంటే రేపొద్దున నీ యొక్క జన్మ సార్థకత ఫుల్‌ఫిల్ కాదంటా నేను.
అవును. అవునా? ఓకే.
సార్థకత. ఒకవేళ మనకు భగవంతుడు అనేవాడు ప్రత్యక్షమై ప్రత్యక్షమైండు అనుకుందాం.
అవును.
మీకో నాకో ప్రత్యక్షమైతే మనం ఒక క్వెషన్ అడగాలి భగవంతుడిని.
అవును.
చాలామంది కోరికలు అడుగుతారు. కోరికలు కాకుండా నన్ను అడిగితే క్వెషన్ అడగాలంట.
<chuckles> దేవుణ్ణి. ఆ!
దేవుణ్ణి క్వెషన్ అడగాల.
<laughs>
భగవంతుని ఎందుకంటే what is the purpose of my life? నా జీవన యొక్క ప్రణాళిక ఏంటి?
అది.
అసలు ఎందుకు ఇక్కడ నన్ను పుట్టించినవు?
ఎందుకు పుట్టించావు? యెస్.
ఆ!
అందరిలో ఉండే ప్రశ్న అది నిజంగా. అవును.
అదే అని మనం క్వెషన్ అడగాలి. క్వెషన్ అడిగితే భగవంతుడి దగ్గర నుంచి ఆన్సర్ చెప్తాడనమాట. నిన్ను త్రీ పర్పస్ మూడు పర్పస్‌ల కోసం నేను పుట్టించాను ఇక్కడ.
ఆ!
ఈ పర్పస్‌ని ఫుల్‌ఫిల్ చేసి మళ్ళీ నువ్వు రావాలి అని చెప్తాడనమాట.
అచ్చా!
సో, పర్పస్ నెంబర్ వన్ ఈ పర్పస్ నెంబర్ వన్ ఏంటంటే నువ్వు లైఫ్లో ఎక్కడ కాంప్రమైజ్ కావద్దు అంటాడు అనమాట.
ఓకే.
అంటే జీవితంలో ఎక్కడ కూడా నువ్వు కాంప్రమైజ్ కాకుండా నీ జీవితాన్ని జీవించాలి అంటాడు.
ఓకే.
సో కాంప్రమైజ్ కాకుండా ఉండాలి అంటే ఎవరు కాంప్రమైజ్ కాకుండా ఉంటారు ఇక్కడ మనం ఒకసారి అడిగితే, ఒకసారి మనము ఈ ప్రపంచంలో ఉన్న జీవరాశిని మొత్తాన్ని ఒకసారి స్టడీ చేద్దాం.
ఆ! హ్మ్.
ప్రపంచంలో ఉన్న కొన్ని వేల కోట్ల జీవరాశులు ఉన్నాయి.
అవును.
ఈ వేల కోట్ల జీవరాశులు కూడా ఒక్కసారి చలించేటప్పుడు, నడిచేటప్పుడు, మూవ్ అయ్యేటప్పుడు అవి వంగి నడుస్తాయి. అంటే నాలుగు కాళ్ళతో నడుస్తాయి.
అవును.
మీరు చూడండి, చింపాంజీ కూడా మనిషి లెక్కనే ఉంటాడు.
అవును.
మనిషి లేక చింపాంజీ లెక్క, మనిషి లెక్కనే చింపాంజీ కూడా ఉంటుంది. కానీ చింపాంజీ కూడా నడిచే ఉండేటప్పుడు నాలుగు కాళ్ళతో నడుస్తుంది, ఎక్కువసేపు రెండు కాళ్ళతో నడవలేదు.
అవును. కష్టం. అవును.
సో మనిషి కూడా నిటారుగా నడుస్తాడు. మీరు చూడండి, ఈ ప్రకృతి ధర్మం ఏం చెప్తుందంటే ఎవరైతే నిటారుగా ఉంటాడో వాడు రూలర్ అని, కింగ్ అని, గెలిచిన వాడని, ఎవడైతే వంగుతాడో వాడు బానిస అని చెప్పి ఈ ప్రకృతి చెప్తుంది.
అచ్చా! ఓకే.
మీరు చూడండి, ఎప్పుడైనా వంగిలా మన రాజు వచ్చింది అనుకోండి, వంగుతాం ఇలా నమస్కారం, వంగి నమస్కారం చేస్తాం.
రైట్. అవునవును. అవును.
అంటే వంగేవాడు బానిస, నిటారుగా ఉండేవాడు రూలర్ అని, రాజు అని.
రూలర్.
దాన్ని అంటే ఈ మనిషి అనేవాడు ఈ ప్రపంచంలో రూల్ చేయడానికి వచ్చిండు. ఈ ప్రపంచంలో ఉన్న జీవరాశి మొత్తానికి ఏలడం కోసం వచ్చిన వ్యక్తి మనిషి. మీరు చూస్తే మన ధర్మంలో కూడా చూస్తే ఎన్నో మంచి కార్యాలు చేస్తే కానీ మనిషి జన్మ రాదు అంటారు.
అవును. అవును.
మనిషి జన్మ అనేది అత్యంత అమూల్యమైన జన్మ. ఈ జన్మ యొక్క సార్థకత ఏంటి అంటే మనిషి ఎక్కడ కూడా తన జీవితంలో కాంప్రమైజ్ కాకుండా జీవించాలి.
మొదటిది.
ఇది purpose number one.
Right.
So ఇక్కడ అంటే ఎంతమంది ఈరోజు ప్రపంచంలో లైఫ్లో కాంప్రమైజ్ కాకుండా ఎంతమంది ఉంటారు?
చాలా కష్టం. <chuckles>
సో ఇదొక విషయం చెప్తాను నేను. ఇదే మనం కొడిగించి చెప్తే ఈ ప్రపంచంలో ఉన్న జీవరాశులన్నీ మనం గమనిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ మనము కొన్ని జంతువులు మనం తీసుకుందాం, మనిషి జీవితాన్ని కూడా తీసుకుందాం. అంటే అతను కాంప్రమైజ్ అయ్యేటట్టు ఏ విధంగా జీవిస్తున్నాడని కానీ మనం తెలుసుకోవడం కోసం ఒక కుక్కను కానీ పందిని కానీ మనిషిని, మూడు జీవులు తీసుకుందాం.
హ్మ్.
కుక్క, పంది, మనిషి, ఈ మూడు కూడా ఈ ప్రపంచానికి వస్తాయి. ప్రపంచానికి వచ్చి దాని బతుకు పోరాటం పోరాడుతాయి. సాయంత్రం కల్లా కొంత ఫుడ్ సంపాదించుకుంటాయి, ఫుడ్ తింటాయి, పడుకుంటాయి, తన జనరేషన్స్కి ఇద్దరినో ముగ్గురినో కంటాయి, చచ్చిపోతాయి.
అవును. అవును.
చూడు, మూడు సేమ్ ఉంటాయి. వీటిని ఒకసారి చూస్తే కుక్కని చూస్తే పన్నెండు సంవత్సరాలు అవుతుంది, పంది కూడా పన్నెండు సంవత్సరాలు అవుతుంది, మనిషి వంద సంవత్సరాలు అవుతాడు. మనిషి తన జీవితాంతము ఇదే పండుకొని లేచి దానికోసం చేస్తూ జీవన సంపాదించుకున్నాక ఒక ఇద్దరినో ముగ్గురినో కానీ చచ్చిపోతాడు. ఈ పన్నెండు సంవత్సరాలు పందిన కుక్క కానీ పంది కానీ దాని జీవితాంతం ఒక వంద పిల్లలు కంటది.
అవును.
ప్రొడక్షన్ వైజ్ చూసుకుంటే అంటే జీవితంలో ఎవరు మంచి రిచ్గా ఉన్నారు, ఎవరు ఎక్కువ చేసిర్రు అంటే ఈ కుక్క పందే చేస్తాయి.
ఆ!
<chuckles> అవును.
అంటే వంద పిల్లలు కనిపోతాయి, మనిషి ఒకటి ఇద్దరు కానీ వాడి జీవితాంతం కాంప్రమైజ్ అవుతాడు. అంటే జీవిత పోరాటం పోరాడి తన జనరేషన్ చూసుకుంటే, కంపేర్ చేసేసుకుంటే వీటి జీవితాలు బెటర్ కదా.
అవును.
అంటే ఎక్కువ పని ఇదే చేసినాయి, ఎక్కువ మంది పిల్లలు కన్నారు.
హ్మ్. <laughs>
అందుకోసం మన దేశంలో మనిషి కంటే ఈ జంతువులకు ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది.
అవును.
ఆ అవతారం ఈ అవతారం అంటాం. మనిషిని నీ కులం తక్కువ, నా మతం ఎక్కువ అని చెప్పి మనం మాట్లాడుకుంటాం.
అవును. అవును.
అంటే మనిషి ఎప్పుడైతే తన యొక్క జీవిత సాధకత తెలుసుకొని, అసలు ఈ ప్రపంచానికి నువ్వు ఎందుకు వచ్చినావు అని చెప్పి ఆయన తెలుసుకొని ఆ విధంగా చేస్తే అతన్నే కారణజన్ములు అంటారు, అతనికి రెస్పెక్ట్ ఉంటుంది. అలా కాకుండా సాధారణంగా నేను బతకగలిగితే, సాధారణంగా బతికితే వాటికి వీటికి పెద్ద డిఫరెన్స్ ఏం పెద్ద తేడా లేదు.
యెస్. పెద్ద తేడా ఏం లేదు. అవును. అవును.
సో కాబట్టి మనిషి ఫస్ట్ పర్పస్, భగవంతుడు చెప్పే పర్పస్ ఏంటంటే, జీవితం యొక్క సాధకత ఏంటంటే నీ లైఫ్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఈ ప్రపంచానికి నువ్వు ఏలటం కోసం వచ్చినావు, you are the ruler. So కాబట్టి నువ్వు రూల్ చేయాలని చెప్పేసి ఫస్ట్ పర్పస్ చెప్తాడనమాట.
రైట్.
సెకండ్ పర్పస్ వచ్చేసి, ఈ ప్రపంచాన్ని నేను చాలా అంటే చాలా అందంగా పుట్టించిన నేను, సృష్టించిన నేను ఈ ప్రపంచాన్ని తిరిగి ఆస్వాదించమని చెప్తాడు. ఈ ప్రపంచం అందంగా ఉందా లేదా అని తెలియడం కోసము ఏమీ లేదు, సింపుల్ ఒకటి చేయాలి. మీరైనా నేనైనా మన ఇంటి పైకి వెళ్ళిపోయి ఒక మ్యాట్ వేసుకోవటమో లేదా మంచం వేసుకొని ఒక్కసారి ప్రపంచంలో ఆకాశాన్ని ఒక పది నిమిషాలు మనం చూస్తే అప్పుడు అందంగా అనిపిస్తుంది. అంటే ప్రపంచం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ప్రపంచాన్ని తిరిగి ఆస్వాదించి ఆనందంగా దాన్ని ఆస్వాదించాలి. ఇది నెంబర్ టూ, ఈ purpose number two.
ఓకే.
Number three వచ్చేసి నువ్వు రూలర్, నువ్వు రూల్ చేయడం కోసం వచ్చినావు, you are the king. కాబట్టి మనకు ఒక చరిత్ర ఉండాలి. పలానా ఎక్స్ అనే పర్సన్ ఈ విధంగా జీవించిన ఆ జీవనం ఈ విధంగా ఉండాలి అనే దానికోసం మనం జీవించాలి. తర్వాత మన కోసం మాట్లాడాలి, మనం ఉన్నా లేకున్నా మనం చేసిన పనులు మన చరిత్ర రాయాలి. అందుకోసం రాజులకి చరిత్ర రాస్తారు. రాజులు పలానా రాజు పంతొమ్మిది వందల ఈ సంవత్సరంలో ఉండేవాడు, ఈ విధంగా రాజు ఉండే, ఈ విధంగా ఉండే, అతను ఇటు చేసిన పాలసీ రాజులకు మాత్రం చరిత్ర ఉంటుంది, ఒక సామాన్యుడికి చరిత్ర ఉండదు.
అవును. అంతేగా మనకుండదు. <laughs>
అంటే ఇక్కడ నువ్వేంటంటే ఈ ప్రపంచంలో ఉన్న ఏడు వందల కోట్ల జనాభాలో రమేష్ సంపంగి అనేవాడు యూనిక్, బిఎస్ అనేవాళ్ళు యూనిక్, ఎవరైనా యూనిక్.
అవును.
ప్రపంచం నాలాంటి వాళ్ళు ఎవడు ఉండడు ఇక.
అవును. అంతేగా.
అంటే నేను ఈ ప్రపంచంలో ఉన్న వ్యక్తి నేను ఉంటే నాకు ఎంత ఘనత ఉండాలి, ఘనత గ్రేట్నెస్ ఉండాలి, ఇగో ఈ విధంగా ఉండాలి, ఇగో డ్రెస్ కానీ మనం చేసిన స్టైల్ మన ప్రతిదీ కూడా స్టైల్గానే ఉండాలి. సో ఇది పర్పస్ నెంబర్ త్రీ. అంటే మనిషికి ఘనత కావాలి. ఈ మూడింటి కోసం నేను ఈ ప్రపంచాన్ని పుట్టించిన, ఈ మూడింటిని ఫుల్ఫిల్ చేసుకొని నువ్వు రా, ఇదే నీ జీవిత యొక్క సాధకత అని భగవంతుడు చెప్తాడు అనమాట.
ఓకే.
ఈ ప్రపంచంలో ఉన్న మానవులు, భారతదేశంలో ఉన్న మనిషి ఎవరైనా కానీ ఈ మూడింటిని ఎవరైనా చేస్తుర్రా? ఏ వ్యక్తి అయినా తన జీవితంలో కాంప్రమైజ్ కాకుండా జీవిస్తుండా? ఏ వ్యక్తి అయినా మనం మరీ ముఖ్యంగా మన భారతదేశంలో ఎవరు కూడా ప్రపంచం తిరిగి ఆస్వాదించాం. టూర్స్ టూర్స్కి వెళ్ళాం మనం.
అస్సలు. అస్సలు. అవును.
పొద్దున్న లేస్తే మనకేంటంటే మన ఆఫీసు మన ఇల్లు, మన ఆఫీసు మన ఇల్లు తప్ప ఇంకే ప్రపంచం వేరే ప్రపంచంతో అవసరం లేదు, మనం చేయలేం.
అవును. అవును. అవును.
మూడోది వచ్చేసి ఘనత గురించి ఎప్పుడు ఆలోచించాం, గ్రేట్నెస్ గురించి ఆలోచించాం. బతుకు పోరాటం పోరాడతాం, రేపు పొద్దున్న ఎలా తెల్లారుతుంది దాని గురించి చేస్తాం తప్ప ఎప్పుడు కూడా నీ గ్రేట్నెస్ ఉండాలి, నన్ను పొగడాలి, నా గురించి మాట్లాడాలి అనేది ఉండదు అనమాట.
అవును. అవును. <chuckles>
సో అందుకోసం మనం ఏం చేస్తాం, మన దేశంలో మనిషికి వాల్యూ ఉండదు.
మెన్స్కి వాల్యూ ఉండదు. సో కాబట్టి ఈ పర్పసే, ఈ మూడు మనం ఫుల్ఫిల్ చేసుకోవాలి అంటే, మనకు కాంప్రమైజ్ కాకుండా ఉండాలన్నా కానీ, ప్రపంచం తిరిగి ఆస్వాదించాలన్నా కానీ, మూడోది వచ్చేసి మన ఘనత కావాలన్నా కానీ, ఈ మూడు కావాలంటే డబ్బులు కావాలి, పైసలు కావాలి.
అవును. దుడ్లు కావాలి. అవును.
సో పైసలు మనకు కావాలంటే పైసలు ఎక్కడున్నాయి, మనీ ఎక్కడున్నాయి అని కనుక మనం చూస్తే, మన ధర్మం ప్రకారం మనము మనీని ఏమంటాం, మనం లక్ష్మీదేవి అంటాం.
అది. లక్ష్మీదేవి అంటాం. అవును.
అంటే లక్ష్మిని క్రియేట్ చేసేది ఎవరు? లక్ష్మి ఎవరు ఎవరు పుట్టిస్తారు? లక్ష్మిని ఎవరు పుట్టిస్తారు? వాళ్ళ మదర్.
భూమాత. ఆ!
వాళ్ళ మదర్ వాళ్ళ మదర్ ఎవరు?
మళ్ళా మదరా? భూమాత.
భూమాత. అంటే డబ్బు ఎవరి దగ్గర ఉంది? డబ్బుని క్రియేట్ చేసేది ఎవరు? డబ్బు జనరేట్ చేసేది ఎవరు?
భూతల్లి.
భూతల్లి.
ఆ!
భూతల్లి డబ్బు జనరేట్. అంటే డబ్బుని క్రియేట్ చేయాలన్నా కానీ, డబ్బుని సృష్టించాలన్నా కానీ ఎవరి దగ్గర ఉంటుంది అంటే భూతల్లి దగ్గర ఉంటుంది.
ఓకే.
సో కాబట్టి రేపొద్దున నీ జీవితం యొక్క సార్థకత ఫుల్ఫిల్మెంట్ కావాలన్నా కానీ, లేదు ఈ పర్పస్ ఫుల్ కావాలన్నా కానీ, ఇక్కడికి వచ్చినది నువ్వు కంప్లీట్ కావాలంటే నీకు పైసలు కావాలి.
అమ్మ! ఆ!
పైసలు ఎవరి దగ్గర ఉన్నాయంటే భూతల్లి దగ్గర ఉన్నాయి. సో భూతల్లి దగ్గర నువ్వు కనుక పోయి అడిగితే భూతల్లి ఇస్తుంది నీకు. సో భూతల్లి దగ్గర చేసే మెయిన్ బిజినెస్లు ఏముంటాయంటే, ఒకటి వచ్చి రియల్ ఎస్టేట్ ఉంటుంది, రెండోది వచ్చేసి వ్యవసాయం ఉంటుంది, మూడోది వచ్చి మైనింగ్ ఉంటుంది.
అవును.
నీకు మైనింగ్ వ్యాపారం చేయాలంటే నీకు ఆ డబ్బులు ఉండాలి, పెద్దగా ఉండాలి.
బాగా డబ్బులు కావాలి. అవును.
రెండోది వచ్చి వ్యవసాయం చేయాలంటే నీ దగ్గర భూమి భూమి ఉండాలి.
అవును.
సో కాబట్టి నీ దగ్గర మైనింగ్ లేదు. ఎందుకంటే మన భారతదేశం దగ్గర చాలామంది middle class and below middle class people ఉంటారు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు కాబట్టి మైనింగ్ చేయలేరు.
అవును.
Mining one percent two percent మాత్రమే చేస్తారు. రెండోది వచ్చేసి వ్యవసాయం చేయాలంటే భూములు ఎకరాలు ఎకరాలు భూములు ఉండాలి. ఆ భూములు కూడా అందరి దగ్గర లేవు ఈరోజు.
<chuckles> అవును. అవును. అవును.
సో కాబట్టి ఈ రెండు సాధ్యం కాదు. ఇక సాధ్యమయ్యేది ఏంటంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం. రియల్ ఎస్టేట్ వ్యాపారం. సో రియల్ ఎస్టేట్ వ్యాపారం కనుక మనం ఎంచుకుంటే దీనికి ఇన్వెస్ట్మెంట్ ఏం అవసరం లేదు, నీకు అక్కడ భూమి అవసరం లేదు, నీ దగ్గర డబ్బు అవసరం లేదు.
హ్మ్.
భగవంతుడిచ్చిన నోరుని, భగవంతుడిచ్చిన సమయాన్ని కనుక మనం ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోగలిగితే రియల్ ఎస్టేట్ వ్యాపారం మనం చేసుకోవచ్చు.
అంతే.
సో ఇక్కడ ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం ఇందాక చెప్పాను మీకు, ఇంచుమించు ప్రపంచవ్యాప్తంగా అప్ టు సిక్స్టీ పర్సెంట్ వరకు ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్కి షేర్ హోల్డ్ ఉంది.
కరెక్ట్. కరెక్ట్. అవును. అవును. అవును.
కాబట్టి దీంట్లో నువ్వు గినక ప్రాపర్గా నేర్చుకోగలిగి, ఏ విధంగా చేయాలని గినక నేర్చుకోగలిగి నువ్వు చేస్తే ఇక్కడ నీ యొక్క పర్పస్ ఏదైతే ఉందో ఆ పర్పస్ ఫుల్ఫిల్ అవ్వచ్చు.